హాయ్ అండి, welcome back to SS fashion 2668. నేనైతే ఈ మధ్య వీడియోలు చేయట్లేదండి, టైం అయితే అస్సలు ఉండట్లేదు. క్రిస్మస్, న్యూ ఇయర్. మా పెద్ద పాప అండి స్కూల్ నుంచి వస్తానే నాకు హెల్ప్ చేస్తుంది. బ్లౌజెస్ అన్నీ స్టిచ్చింగ్ చేస్తాను కదండి, వాటికి వచ్చి ఉక్సులు కాజాలు పెడుతూ ఉంటుంది. చూసారా ఎంత గందరగోళంగా ఉందో. కుట్టినట్టువి, అమ్మినట్టువి, కుట్టాల్సినట్టువి తీసుకొని ఇక్కడే ఇచ్చేస్తారండి కుట్టడానికి. సో నేను ఒక్కటే హ్యాండిల్ చేస్తాను ఇదంతా. ఈ శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. Party wear item, cut work వస్తుంది శారీ మొత్తము. అండ్ ఇది వచ్చి స్టోన్ లేస్ వస్తుంది. చాలా క్లాస్గా ఉంటుందండి ఐటమ్ అయితే. టెంపుల్కి, ఏదైనా నైట్ ఫంక్షన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వేసుకోవచ్చు. అండ్ మా పిల్లలు చూడండి, నేను శారీస్ అన్నీ అమ్మితే సర్దుతున్నారు. కస్టమర్స్ వస్తారు కదండి, అన్నీ లాగి వేసేస్తారు కింద. సో నేనైతే సర్దుకోలేను. ఇప్పుడు 8 అవుతుందండి టైము. మా పిల్లలు ట్యూషన్ నుంచి అయితే వచ్చారు. సో రావడమే ఇవన్నీ సర్దుతున్నారండి. ఈ శారీస్ అయితే ఈరోజు వచ్చాయండి. చాలా అంటే చాలా బాగా సేల్ అయిపోయాయి. ఇది ఆరెంజ్ కాదండి, కొంచెం డార్క్ వస్తుంది, ఫోన్లో లైట్గా కనిపిస్తుంది. ఇవి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చాలా బాగా సేల్ అవుతున్నాయి. అండ్ ఈ శారీస్ కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. నేనైతే ఫస్ట్ క్వాలిటీ తెప్పిస్తాను. అండ్ ఈ శారీస్ కూడా చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు. నాకు ఇన్స్టాగ్రామ్లో సేల్ చేయాలని ఉంటుందండి, కానీ అస్సలు టైం ఉండదు. అండ్ ఇది కూడా చాలామంది తెలిసే ఉంటుంది. ఈ సెట్ అయితే ఈరోజే వచ్చింది. కట్ చేస్తాను చూద్దాం. ఇది నావీ బ్లూ అండి. ఈ కలర్ చాలా ట్రెండ్ కదా ఇప్పుడు, కవ్ డిజైన్ శారీస్. అండ్ ఇది వచ్చి ఒరిజినల్ రిప్లికా అని చాలా ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయిపోయింది. సో ఇవి ఒరిజినలే అండి, 6000 అలా అమ్ముతున్నారు. నేనైతే 3500, 4000కి ఇచ్చేస్తున్నాను. అయిపోయిందమ్మా. And kurti sets, 3 pieces sets కూడా అమ్ముతామండి. ఇది వచ్చి 3 పీసెస్ సెట్. అండ్ ఇది కూడా, ఇవి వచ్చి 1800కి 2 సెట్స్ ఇస్తున్నామండి.
అవి కూడా ఓపెన్ చేయి. ఇది వచ్చి కాలర్ నెక్ వస్తుందండి, ఎంబ్రాయిడింగ్ వస్తుంది. అండ్ దీని ప్యాంట్ మా పాప చూడండి చూపిస్తుంది నాకు, వీడియో తీస్తున్నానని. సో మాదొచ్చి ఇక్కడ ఎస్డికే నగర్ అండి, శ్రీకాళహస్తి షాప్. అయితే శారీస్ రావడమే అందరికీ స్టేటస్లో పెట్టేస్తానండి, వచ్చి తీసుకెళ్ళిపోతారు. అండ్ మాది వచ్చి ఇన్స్టాల్మెంట్ అండి. ఇక్కడ మాకు టీచర్స్ ఉంటారు, ఎంప్లాయర్స్ అంతా ఈ ఎస్డికే కాలనీలో. సో వాళ్ళకి ఇన్స్టాల్మెంట్లో ఇస్తూ ఉంటాను. ఈ శారీస్ చూసారా ఎంత బాగున్నాయో. ఇవి వచ్చి 1600 అలా అమ్ముతున్నారండి, రామాంగో శారీస్. అండ్ నేను వచ్చి 1200కి ఇస్తున్నాను. అండ్ ఇందులో ప్యూర్ రామాంగో శారీ అయితే ఉందండి. ఇందులో అయితే అన్ని కలర్స్ అయిపోయాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి, షైనింగ్ ఉంటుంది. అండ్ ఇదంతా మీనాకారి డిజైన్. నేను అన్నీ కొంచెం క్లాస్ వెరైటీస్ తెస్తూ ఉంటానండి. రన్నింగ్లో ఉన్న శారీసే తీసుకొస్తూ ఉంటాను, ట్రెండింగ్లో ఉన్న శారీసే. ఈ శారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి, సేల్ కూడా బాగా అయ్యిందండి. అండ్ ఇది కూడా చాలా క్లాస్గా ఉంటుంది వెరైటీ అయితే. ఇది వచ్చి మాష్మెల్లో. మా షాప్లో మాష్మెల్లో, మంగళగిరి, మహేశ్వరి సిల్క్ శారీస్ చాలా బాగా సేల్ అవుతాయండి. సో ఇంకా టైం అయితే అవుతుంది, షాప్ క్లోజ్ చేసుకొని ఇంటికి వెళ్ళి వంట అయితే చేయాలి పిల్లలకి. పాపం వీళ్ళు మార్నింగ్ 6కి వెళ్తారండి మార్నింగ్ ట్యూషన్కి, నైట్ 8కి వస్తారు. రావడమే నేనైతే ఈ పని చెప్తాను, నేను చెప్పనండి, వాళ్ళే చేస్తారు. ఓకే, మా పేజ్ని అయితే ఫాలో అవ్వండి. త్వరలో అయితే నేను సేల్ కూడా పెడదాం అనుకుంటున్నాను ఇన్స్టాగ్రామ్లో, కానీ నాకు టైం ఉండదండి ఒక్కదాన్ని. ఈ షాప్ చూసుకుంటూ మా పిల్లల్ని అయితే చదివించుకుంటున్నాను నేను. స్టార్టింగే ఇంట్లోనే స్టార్ట్ చేశానండి చిన్నగా. ఇదే నా పాత మిషను, దీంతో స్టార్ట్ చేశాను నేను, అందుకే నా పక్కన ఉంటుంది ఎప్పుడు. ఇలా బ్లౌజులు స్టిచ్ చేసుకుంటూ ఆ అమౌంట్ ఎత్తి పెట్టుకొని ఒక్కొక్క సెట్ తెచ్చుకొని సేల్ చేశానండి నేను. ఈరోజైతే షాప్ అయితే పెట్టాను. సో చాలామందికి ఉంటుంది కదండి ఇలా ఉండాలి, ఓన్గా చేసుకోవాలి అని.
అండ్ ఈ శారీస్ కూడా చాలా ట్రెండ్ అవుతున్నాయండి ఇప్పుడు. దీని బ్లౌజ్ చూపిస్తాను. ఇదైతే డాడీ మిర్రర్ వర్క్ శారీ. అన్నీ ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ శారీసే తెప్పిస్తానండి నేనైతే. ఇది చూపించు డాడీ. ఇలా ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ శారీసే తెప్పిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. అండ్ ఇది శారీ బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. రియల్ మిర్రర్ అండి ఇది, ప్లాస్టిక్ అయితే కాదు, రియల్ మిర్రర్.
ఓకే అండి, మా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.